CPM Andhra Pradesh రాష్ట్ర కార్యదర్శిగా వి శ్రీనివాసరావు ఎన్నికయ్యారు. మరోవైపు వయస్సు నిబంధన కారణంగా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు ఎంఏ గఫూర్ తన బాధ్యత నుంచి రిలీవ్ అయ్యారు. కొత్త కార్యదర్శి ఎన్నిక సందర్భంగా ర్యాలీలో బృందాకారత్ బాబు బీజేపీలపై విమర్శించారు. సిపిఎం ఆంధ్రప్రదేశ్ 27వ రాష్ట్ర మహాసభలు నెల్లూరులో 3 రోజుల పాటు జరిగాయి. మహాసభ నిర్వహించే ప్రాంతానికి ఇటీవలి మరణించిన సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి నగర్గా నామకరణం చేశారు. ఈ మహాసభల్లో సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బృందాకరత్, బివి రాఘవులు, ఎంఏ బేబీ, కేంద్ర కమిటీ సభ్యులు R Arun Kumar, B Venkat, K Hemalatha, S Punyavathi తదితర జాతీయ నేతలు పాల్గొన్నారు. తొలి రోజు ప్రారంభ సభలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ పాల్గొన్నారు. వామపక్షాల ఐక్యత గురించి వివరించారు. 3 రోజుల పాటు జరిగిన ఈ మహాసభల్లో సిపిఎం బలోపేతం, వామపక్షాలు, ప్రజాతంత్ర, లౌకిక శక్తుల ఐక్యతపై చర్చించారు. రాష్ట్రంలోని 26 జిల్లాల నుంచి దాదాపు 500 మందికి పైగా ఎన్నికైన ప్రతినిధులు, పరిశీలకులు మహాసభకు హాజరయ్యారు. రాష్ట్రంలో సిపిఎం పరిస్థితి, పార్టీ నిర్మాణం, లోటుపాట్లపై సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు కార్యదర్శి నివేదికను మహాసభలో ప్రవేశపెట్టారు. ఈ నివేదికపై జిల్లాల నుంచి వచ్చిన ప్రతినిధులు చర్చించి తమ అభిప్రాయాలను తెలిపారు. అలాగే ఆయా జిల్లాల్లో పార్టీ పరిస్థితిపై కూడా వివరించారు. అనంతరం నివేదికను ఏకగ్రీవంగా మహాసభ ఆమోదించింది. రాష్ట్రంలోని రైతు, కార్మిక, ఉద్యోగ, విద్యార్థి, యువజన, దళిత, గిరిజన, మైనార్టీ, మహిళ, ప్రజా సమస్యలు, పోలవరం, అమరావతి, విశాఖ ఉక్కు, కడప ఉక్కు వంటి వివిధ అంశాలతో కూడిన 39 తీర్మానాలకు మహాసభలో ఆమోదం లభించింది. మహాసభ ప్రారంభ సూచికగా సీనియర్ నేత పి మధు సిపిఎం జెండాను ఆవిష్కరించారు. అనంతరం అమరవీరుల స్తూపానికి నేతలు, ప్రతినిధులు నివాళులర్పించారు. అలాగే రాష్ట్ర నలుమూలల నుండి 4 జాతాలు నెల్లూరు చేరుకున్నాయి. వైజాగ్ నుంచి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ జాత, పోలవరం ప్రాంతం నుంచి పోలవరం నిర్వాసితులకు పరిహారం, పునరావాసం కల్పించాలనే జాత, కడప నుంచి కడపలో ఉక్కు పరిశ్రమ పెట్టాలనే జాత, రాజధాని ప్రాంతం నుంచి ప్రజా రాజధాని నిర్మాణం చేయాలనే జాతాలకు జాతీయ నేతలు స్వాగతం పలికారు. ఇటీవలి మరణించిన సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి, పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య, సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు కేరళ మాజీ మంత్రి కొడియేరి బాలకృష్ణన్, స్వతంత్ర సమరయోధులు ఎన్ శంకరయ్య, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు మల్లు స్వరాజ్యం, పశ్చిమ గోదావరి జిల్లా కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాతల్లో ఒకరు రుద్రరాజు సత్యనారాయణరాజు, వియత్నాం కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి ఎన్గువెన్ పూట్రాంగ్, చైనా మాజీ అధ్యక్షుడు జియాంగ్ జెమిన్, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, ప్రజా గాయకుడు గద్దర్, హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్, ప్రముఖ గాయని లతా మంగేష్కర్, మాజీ ఎమ్మెల్సీ షేక్ షాబ్జీ వంటి 100 మందికి పైగా అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర, జిల్లా స్థాయి కమ్యూనిస్టు నేతలు, ప్రముఖులకు సిపిఎం రాష్ట్ర మహాసభ సంతాపం తెలిపింది. 50 మందితో నూతన కమిటీ, 15 మందితో రాష్ట్ర కార్యదర్శి వర్గం ఎన్నికైంది. రాష్ట్ర కార్యదర్శిగా వి శ్రీనివాసరావు తిరిగి ఎన్నికయ్యారు. రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులుగా Y Venkateswararao, CH Baburao, V Umamaheswararao, D Ramadevi, K Lokanatham, K Prabhakar Reddy, V Rambhupal, V Venkateswarlu, K Subbaravaiah, Moolam Ramesh, B Tulasidas, Killo Surendra, B Balaram, AV Nageswararao ఎన్నికయ్యారు. వీరిలో పశ్చిమ గోదావరి జిల్లా నుంచి బి బలరాం, రాష్ట్ర కేంద్రం నుంచి ఏవి నాగేశ్వరరావు కొత్తగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఎన్నికయ్యారు. అయితే ఈ మహాసభలో సీనియర్ నేత, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎంఏ గఫూర్, మంతెన సీతారాం రిలీవ్ అయ్యారు. CPM నిబంధన ప్రకారం వయసు 75 ఏళ్లు దాటితే ప్రధాన బాధ్యతల నుంచి రిలీవ్ అవుతారు. ఈ ప్రక్రియ అఖిల భారత స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు అమలవుతోంది. అందులో భాగంగానే ఎంఏ గఫూర్, మంతెన సీతారాంల వయస్సు 75 ఏళ్లు క్రాస్ చేయడంతో రిలీవ్ అయ్యారు. అనంతరం నెల్లూరులోని ఆత్మకూరు బస్ కాంప్లెక్స్ నుంచి విఆర్ కాలేజీ గ్రౌండ్ లో భారీ ప్రదర్శన నిర్వహించారు. ర్యాలీ దారి పొడవునా మహిళలు, వివిధ సంఘాల ప్రతినిధులు పూల వర్షం కురిపించారు. ర్యాలీ మార్గమధ్యమంలో కమ్యూనిస్ట్ ఉద్యమ నేత, CPM మొట్టమొదటి ప్రధాన కార్యదర్శి పుచ్చలపల్లి సుందరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విఆర్ కాలేజీ గ్రౌండ్కు ర్యాలీ చేరుకున్న తర్వాత భారీ బహిరంగ సభ జరిగింది. ఈ సభలో బృందా కరత్ మాట్లాడుతూ కేంద్రంలోని అధికారంలో ఉన్న బీజేపీపై విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలోని చంద్రబాబు నోటిని కట్టేసుకున్నారని, కేంద్రాన్ని నిలదీయడం లేదని విమర్శించారు. బాబు అంటే సిగ్గులేని చంద్రబాబు అని బృందా కరత్ విమర్శలు గుప్పించారు. పోలవరానికి నిధులు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం చంద్రబాబు ఢిల్లీకి వెళ్లటం లేదని, తనపై ఉన్న కేసులు స్వప్రయోజనాల కోసమే వెళ్తున్నారని ధ్వజమెత్తారు.